హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లోకి గాడిదని తీసుకొని వచ్చినారు. గాడిద పాలు అమ్ముతున్నారు. ఇంతకీ ఈ పిల్ల ఎవరు అనుకుంటున్నారా? ఈ పిల్ల మా పిల్లోడే. చూడండి, గౌన్ వేసి మేకప్ చేసి ఆడపిల్లలాగా చేసి ఎట్లుంటాడో చూడాలనిపించింది సాహిల్ గారిని. ఇంకా మొత్తానికైతే ఆటో వచ్చేసింది. ఊర్లో అందరు తీసుకుంటున్నారు, మంచిది మంచిది అని. మా ఇంటి దగ్గర కూడా పిల్లోడు ఉన్నాడని ఆపేసినాడు ఆయన. అయితే చాలా ప్రాణాంతకమైన జబ్బులు అనేది రాకోకుండా ఈ పాలు ఇప్పుడు తాగినా కానీ దానికి సంబంధించిన యాంటీబాడీ అనేది శరీరంలో ఎప్పటికీ ఉంటుంది అనమాట. అదే మనం ఇప్పుడు ఏదైనా కరోనాకి అట్లా ఏమైనా సేఫ్టీగా ముందుగానే రాకుండా వేసుకుంటాం చూడు టీకాలు అలాగనమాట ఈ పాలు కూడా. అలాగే దీంట్లో లాక్టోజు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. దగ్గు, జలుబు, ఇంకా కీళ్ళ నొప్పులు, కిడ్నీలో రాళ్ళు కూడా ఎప్పటికీ రాకోకుండా మంచిదంట. అయితే మా పెద్దోడికి కుదరలేదు కానీ చిన్నోడికి మాత్రం ఇప్పటికి రెండు సార్లు అయితే తాపించినాము. ఇంకా ఉగ్గు గిన్నె పాలే వంద రూపాయలు అంటే లీటర్ ఎంత లెక్క ఉంటుందో, చాలా గిరాకీ అందబ్బా. అయితే గాడిద ఈనినాదేమో ఇంకా దాన్ని వేసుకొని వచ్చి వాళ్ళు ఇట్లా అమ్ముతూ ఉండారు. అంటే మన ముందరే పిండిస్తేనే కదా మనం నమ్ముతాము, ఏవంటే అవి తెచ్చేందుకు తీసుకుంటాం, తీసుకోం కదా. జాగ్రత్తగా ఒక డ్రాప్ కూడా పోకోకుండా తాపినాంలేండి. వాడికైతే అస్సలు మూతి పెట్టలే కానీ బాగా పనుకోబెట్టి మట్టంగా తాపినాను అనమాట. మళ్ళా చాలా మేలంట అందరు అంటున్నారు. ముందైతే ఉన్నింది గంగిగోపాలు గరిడైనా చాలు కడవడైనానేమి కరమి పాలని, అంటే కరం అంటే గాడిద అనమాట అప్పుడు ఉన్నింది. కానీ సైంటిస్టులు బాగా పరిశోధనలు చేసి కనిపెట్టినారంట, మంచిది చాలా, తల్లి పాలలో ఎంత ఉంటుందో అంతకు ఇంకా రెట్టింపు శక్తి వీటిల్లో ఉంటుందంట. ఇంకా అలాగే మంచిది అనేది అందరూ బాగా మా ఊర్లో అయితే చాలామంది తీసుకొని తాపినారు చిన్నపిల్లలకి, పెద్దోళ్ళైనా తాగొచ్చంట. ఏమైనా చాలా అది హెల్త్కి చాలా మంచిది. అందుకని మా వాడికి కూడా తీసుకున్నాం. డబ్బులు అయితే అయిపోయి వంద రూపాయలు ఇచ్చేసినాము. మా చిన్నోడిని గెటప్ చేంజ్ చేసేసినాము. ఇదిగోండి ఆటో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.